హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tasty and traditional sweet recipe సగ్గుబియ్యం పాయసం. పండగ ఏదైనా సరే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది సగ్గుబియ్యం పాయసమే కదండి. ఇందులో పెసరపప్పు కూడా యాడ్ చేసామంటే ఇంకా బాగుంటుంది. కమ్మగా ఎంతో రుచికరమైన ఈ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాము. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మనం సగ్గుబియ్యం తీసుకుందాము. నేను ఇక్కడ ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు కూడా ఇలా ఒక గ్లాస్ కానివ్వండి లేదా ఒక కప్ అయినా సరే ఇలా కొలుచుకోవటానికి సెట్ చేసి పెట్టుకోండి. మిగతావి కూడా దీంతోనే మెజర్ చేసి తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోకి నీళ్ళని వేసుకొని ఒక రెండు సార్లు నీట్గా ఇలా బాగా రుద్ది క్లీన్ చేసుకోవాలండి. సో ఈ విధంగా కడిగి తీసుకున్నట్లయితే ఇందులో ఏమైనా డస్ట్ ఉన్నా సరే మనకు చక్కగా క్లీన్ అయిపోతుందనమాట. ఇలా కడిగిన తర్వాత ఇందులోకి ఇవి మునిగి పైకి తేలేంత వరకు నీళ్ళని పోసుకొని పైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులోకి సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పెసరపప్పుని తీసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మనము ఈ పెసరపప్పుని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఇలా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పెసరపప్పుని నీట్గా కడిగి తీసుకుందాము. ఒక రెండు సార్లు బాగా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడకటానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనము ఈ పెసరపప్పుని తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు అండి, అదైతే మీ ఇష్టము. కాకపోతే కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇదే నెయ్యిలోకి సేమ్ గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలన్నమాట. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదండి. సో ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ముందు ఆ నీళ్ళని వంపేసుకొని తర్వాత సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. సగ్గుబియ్యం ఉడికేలోపు మనము వేరే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి సేమ్ గ్లాస్తో మూడు గ్లాసుల తురిమిన బెల్లం వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుతూ కరిగించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల బెల్లం అయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది కదండి. సో ఇలా కరిగితే సరిపోతుందనమాట. దీనికి ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. ఇలా కరిగించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకొని మనము పెసరపప్పుని చెక్ చేసుకుందాము. చూడండి, పెసరపప్పు కూడా మనకు చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిన ఈ పెసరపప్పుని కొంచెం మెదుపుకొని తీసుకుందాము. మరీ ఎక్కువగా అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఇలా మెదుపుకుంటే సరిపోతుందనమాట. ఆల్రెడీ మనకు మెత్తగా ఉడికిపోయింది కాబట్టి. సో దీన్ని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు సగ్గుబియ్యాన్ని కూడా చెక్ చేసుకుందాము. చూడండి, సగ్గుబియ్యం కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి. లేదా మీరు ఇంకా కావాలనుకుంటే చెక్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఇలా ఒక సగ్గుబియ్యాన్ని చేతిలోకి తీసి ప్రెస్ చేసినప్పుడు మనకు తెలిసిపోతుందండి. ఇలా సాఫ్ట్గా ఉంటే చక్కగా ఉడికిపోయినట్టే అనమాట. చూడండి, సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి ఈ సగ్గుబియ్యం అనేవి. సో మరోసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఈ పెసరపప్పు పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని యాడ్ చేసుకొని ఈ రెండు బాగా కలిసేలా కలుపుకోవాలండి. సో ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఈ బెల్లం సిరప్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసి వేసుకున్నట్లయితే ఏమైనా నలకలున్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనము ఈ పాయసాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే తొందరగా అడుగు పట్టేస్తుందండి సగ్గుబియ్యం కాబట్టి. చూడండి, ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు ఈ పాయసం అనేది ఇలా కొంచెం థిక్గా అవుతుంది. అలాగే ఎంత క్రీమీ టెక్స్చర్లోకి ఉడికిందో చూస్తున్నారు కదండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ పాయసాన్ని కాస్త చల్లారేంత వరకు, అంటే ఈ పొగలన్నీ తగ్గి ఇందులోని వేడి మొత్తం తగ్గిపోవాలండి. కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారేసరికి కన్సిస్టెన్సీ చూడండి ఎంత థిక్గా అయ్యిందో. సగ్గుబియ్యం కదండి, సో ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలనైతే యాడ్ చేసుకుందాము. ఒక కప్పు కాచి చల్లార్చిన చిక్కటి పాలని తీసుకోండి. అలాగే పాలు మొత్తం ఒకేసారి వేసేయకుండా ఫస్ట్ కొద్దిగా పాలని వేసి ఈ పాలు పాయసంలో కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మిగతా పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నట్లయితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఇలా కొద్దిగా పాలని వేసి కలుపుకున్న తర్వాత మిగతా పాలని కూడా వేసి ఈ పాలు కూడా పాయసంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. మీకు పాయసం ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే పాలనేవి అన్ని వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మరో హాఫ్ కప్పు పాలనైతే యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇంకొకసారి బాగా కలిసేలా కలుపుకుందాము. చూడండి, మనకు పాయసం అయితే రెడీ అయిపోయింది. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మరోసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత కూడా మనకు గట్టి పడదనమాట. ఇదే కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అంతేనండి, ఇప్పుడు సర్వ్ చేసుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.